హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలకి నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. సిద్దిపేట టైమ్స్ తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు ఎట్లా ఉన్నాయో చూద్దాం. లడ్డూ కల్తీ వివాదంపై సిట్ విచారణ, సీఎం చంద్రబాబు కీలక నిర్ణయం, నివేదికను బట్టి ఆ బాధ్యులపై కఠిన శిక్ష. వైసీపీ హయాంలో రాజకీయ కేంద్రంగా తిరుమల, స్వామివారంటే నమ్మకం లేని వాళ్లకు ఆ జాబ్లు, తిరుమలను అపవిత్రం చేశారు. వైసీపీ పాలనపై సీఎం చంద్రబాబు ఆగ్రహం. వాస్తవానికి ఇది నిజం, వైసీపీ పాలనలో తిరుమల అపవిత్రకు లోనైంది. ఈనాడు తిరుమలలో భగవంతుడి మీద నమ్మకం లేని వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు ఇవ్వడం అక్కడ ఏమాత్రం కరెక్ట్ కాదు. ఈనాడు హిందూ సాంప్రదాయాలను దెబ్బతీసే విధంగా అక్కడ ఉన్నటువంటి భగవంతుడి పైన నమ్మకం లేనటువంటి వాళ్ళకి అక్కడ ఉద్యోగ అవకాశాలు ఇవ్వడము, అదేవిధంగా అక్కడ ఏదైతే ఈ లడ్డు వ్యవహారం కార్యక్రమం ఉందో అక్కడ ఉన్నతాధికారులు ఏ విధంగా ఆలోచన లేకుండా మరి ఈనాడు హిందూ సాంప్రదాయాలను దెబ్బతీసే విధంగా ఉన్నారో వారిపైన కఠిన చర్యలు తీసుకోవాలి. సో ఈనాడు టోటల్ భారత్ ప్రజానీకమంతా సాంప్రదాయాలు ఈనాడు ఆ ఆలయాన్ని దెబ్బతీసే విధంగా, పవిత్రకు దెబ్బతీసే విధంగా పాటుపడిన వాళ్ళని క్షమించరాని నేరంగా పరిగణిస్తున్నారు. కాబట్టి వారికి చట్టపరమైనటువంటి చర్యలు వాళ్ళని తీసుకోవాలి, మరలా ఇది పునరావృతం కాకుండా చేసుకోవాలి. ఈనాడు కోటాను కోట్ల భక్తుల ఉన్నటువంటి నమ్మకాలు ఉన్నటువంటి ఆ తిరుమల తిరుపతి దేవస్థానం ఆలయం సాక్షాత్తు శ్రీ కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి ఈ ఆలయంలో ఈ విధమైనటువంటి కార్యకలాపాలకు పాల్పడుతున్నటువంటి వారిపైన చర్యలు తీసుకోవాలి. ఏ రాజకీయ నాయకుడైనా సరే వదిలే ప్రసక్తే లేదు. సో గత ప్రభుత్వం వైసీపీ హయాంలో నిర్లక్ష్యానికి గురైన విషయం అక్కడ ప్రజలు చెప్తున్నారు, మనం కూడా చూసిన విషయాలే. సో ఈనాడు ఆ ఆలయ సంప్రోక్షణకి అయితే జంతువుల కొవ్వులతోని, పంది మాంసం కొవ్వు, అదేవిధంగా ఆవు బర్రెల కొవ్వులతోని ఆ ఫ్యాట్ కంటెంట్ తోని బాయిల్ చేసి నెయ్యి తయారు చేసి ఆ నెయ్యి కంటెంట్ ని లడ్డూలో వాడడం చాలా అపవిత్రకు తిరుమల తిరుపతి దేవస్థానం లోనైంది. సో అది ఉద్దేశించుకొని మరి ఈనాడు ఆ యోగాలు అదేవిధంగా ఆ హోమ కార్యక్రమాలు చేయడం జరుగుతుంది అక్కడ. సో కోట్ల భక్తుల మనోభావాలు దెబ్బతీసినటువంటి విధానాన్ని మనం అక్కడ చూడొచ్చు. సో ఇటువంటి లడ్డు ఏదైతే ఆ కాంట్రాక్టర్ ఉన్నాడో అతని పైన నాన్ బెయిలబుల్ కేసులు పెట్టాలి. ఆ భగవంతుడు కూడా ఊరుకునేటటువంటి ప్రసక్తి లేదు. తనకి ఏ విధంగా శాస్తి తగిన విధంగా భగవంతుడు చేస్తాడు. ఈనాడు పాపం పనులకు కూడుకున్నటువంటి ఆ అధికారి ఎవరైతే ఉన్నారో, ముఖ్యంగా కీలకంగా వ్యవహరించినటువంటి ఆ తను ఎవరున్నారో ఏ రాజకీయ నాయకుడైనా సరే తను క్షమించరానటువంటి నేరం చేసినట్టుగా పరిగణించాలి. సో మరలా ఎవరు ఇది రిపీట్ చేయకుండా చూడాలి. దేవర ప్రీ రిలీజ్ ఈవెంట్ రద్దు, భారీగా ఫ్యాన్స్ పోలీసుల లాఠీచార్జీ, నెటిజన్ల తీవ్ర విమర్శలు, భారీగా తరలి రావడంతో అదుపు తప్పిన వ్యవస్థ. హైదరాబాద్ లోని నోవాటెల్లో ప్రోగ్రామ్ ఇండోర్ ఈవెంట్ కు భారీగా జనం. సో అది భారీగా ప్రజలు రావడంతో మరి దేవర ప్రీ రిలీజ్ ఈవెంట్ రద్దుగా చేసినారు. తిరుపతి లడ్డూలో గుట్కా ప్యాకెట్ వివాదం వేళ భక్తురాలి షాకింగ్ అనుభవం, భక్తురాలికి షాకింగ్ అనుభవం. తిరుమల లడ్డూలో వివాదం వేళ మరో దారుణం, లడ్డూలో దర్శనమిచ్చిన గుట్కా ప్యాకెట్. ఖమ్మం జిల్లాలో తాజాగా వెలుగు చూసిన ఘటన. సో ఇప్పటికే ఇది మనం చర్చనీయాంశంగా మారింది. తిరుపతి లడ్డులో జంతు కొవ్వులతో తయారు చేసినటువంటి నెయ్యి ల్యాబ్ రిపోర్ట్లో రావడం జరిగింది. సో ఇదొకటి, అదొక ఎత్తు అయితే ఇదొకటి. సో ఉన్నటువంటి అక్కడ వర్క్ చేసేటటువంటి వాళ్ళు కొంతమంది మతాన్ని ఇది చేసుకొని దాంట్లో జాయిన్ చేయడం వల్ల ఈ విధమైనటువంటి కార్యకలాపాలకు పాల్పడుతున్నారు. సో అక్కడ ఉద్యోగస్తులను కూడా ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తుండాలి. సీసీ కెమెరా పర్యవేక్షణలో ఈ లడ్డు తయారీ ఏదైతే ఉందో ఒక టోటల్గా ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండాలి. సో ఉన్నటువంటి ప్రజల మనోభావాలు, భక్తుల మనోభావాలు, హిందూ సాంప్రదాయాలు దెబ్బతీసే విధంగా చేయకూడదని చెప్పేసి మేము కోరుతాం. సో ఎవరికైతే ఈ గుట్కా ప్యాకెట్ ఆ లడ్డూలో రావడం జరిగిందో చాలా బాధాకరంగా మనం చూడొచ్చు. ఖమ్మం జిల్లాలో తాజాగా వెలుగు చూసిన ఘటన. వాళ్ళు ప్రసాదం తీసుకొని ఇంటికి వచ్చినాక చూస్తే దాంట్లో గుట్కా ప్యాకెట్ ఉంది. సో భక్తులు ఆశ్చర్యపోతున్నారు. 4 నెలల్లో 4500 ఫోన్లు ట్యాపింగ్. రేవంత్, ఈటలతో పాటు వాళ్ళవి ట్యాప్, వారి సోదరులు, గన్మెన్లు, సెక్యూరిటీ గార్డులవి కూడా ఫోన్ ట్యాపింగ్ కేసులో సంచలన నిజాలు. బాధితుల్లో 80% పైగా ఎయిర్టెల్ కస్టమర్లుగా గుర్తింపు. ఇప్పటికే పలువురు సీనియర్ పోలీసుల అరెస్ట్. వాస్తవానికి ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం ఏదైతుందో ఇష్టం వచ్చినట్లు ఇల్లీగల్ గా మరి ఫోన్ ట్యాపింగ్ లో చేయడం జరుగుతుంది. ఎవరెవరు ఏమేమి మాట్లాడుకుంటారు, ఎవరి సంసారాలు ఎట్లున్నాయి, ఎవరు ఇల్లీగల్ కార్యకలాపాలు పాల్పడుతున్నారు, వాళ్ళని బ్లాక్మెయిల్ చేసి ఎట్లా డబ్బులను దోసుకోవాలి, రాజకీయ వ్యవహారాలు ఏ విధంగా ఉన్నాయి, ఏ నాయకుడు ఏ నాయకుడితో మాట్లాడుతున్నారు, పార్టీలకు అతీతంగా ఏ నాయకుడు ఏ నాయకుడితో క్లోజ్గా ఉన్నారు, ఈ ముచ్చట్లన్నీ నేనికి మోపైనారనమాట. సో దీనిపైన ప్రత్యేక చట్టం తీసుకొని ఈనాడు ఈ విధంగా పాల్పడ్డ వారిపైన చర్యలు తీసుకోవాలి. సో ఈనాడు రాజకీయ నాయకులే కాకుండా సామాన్య ప్రజలను కూడా ఫోన్ ట్యాపింగ్ చేస్తూ మనం చూడొచ్చు. ఇది చాలా అవుతున్నాయి, వాళ్ళని బెదిరించడం, డబ్బులు తీసుకోవడం కూడా జరుగుతుంది. ఈనాడు సినీ ఇండస్ట్రీలలో సంబంధించి కూడా వారి ఫోన్లు ట్యాపింగ్ చేయడము, ఇల్లీగల్ గా వాళ్ళు ఏం మాట్లాడుతారు అది కనుక్కొని భార్యాభర్తలు ఏం మాట్లాడుకోరు, లేడీ ఇంకొకరితో ఏం మాట్లాడుతుంది, సో ఈ విధంగా అది కలెక్ట్ చేసుకొని బ్లాక్మెయిల్ చేస్తున్నారు. సో దయచేసి ఈనాడు పోలీస్ శాఖలో కూడా అవినీతి పరులు ఉన్నారు కొంతమంది. సో ఈ విధంగా కార్యకలాపాలకు పాల్పడుతున్నారు. ఒకసారి ప్రజలారా మీ ఫోన్లను మీరు జాగ్రత్తగా ఉంచుకోండి. ఏదైనా మీకు ఇండికేషన్ వస్తే మాత్రం ఖచ్చితంగా మీ స్థానికంగా ఉన్నటువంటి పోలీస్ స్టేషన్లలో కంప్లైంట్ పెట్టండి అని చెప్పేసి కోరుతా ఉన్నాం. సో అసలు ఫోన్ ట్యాపింగ్ జరిగితే మీ ఫోన్లలో ఏ విధమైనటువంటి ఇండికేషన్స్ వస్తాయి అది కూడా మేము క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేస్తాం నిపుణులతో చర్చించి. పాత బస్తీలో మోస్ట్ వాంటెడ్ టెర్రరిస్ట్. హైదరాబాద్ పాత బస్తీలో మరోసారి ఎన్ఐఏ సోదాలు నిర్వహించింది. అయితే మోస్ట్ వాంటెడ్ టెర్రరిస్ట్ అయిన రిజ్వాన్ అబ్దుల్ ను ఆగస్టులో ఢిల్లీలో ఎన్ఐఏ అరెస్ట్ చేసిన విషయం తెలిసిందే. సో ఏదైతే ఆ పాత బస్తీలో మనం చూడొచ్చు, ఈనాడు అక్కడ షెల్టర్లను ఏర్పాటు చేసుకుని ఉగ్రవాదులు ఉన్నారు. సో ఇది ఎప్పటికప్పుడు గ్రేహౌండ్స్ పోలీసులు కానీ ఉన్నటువంటి స్థానిక పోలీసులు కానీ చాలా చాకచక్యంగా పట్టుకోవడం జరుగుతుంది. సో ఇటువంటి టెర్రరిస్టులు అనుమానితులు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా స్థానికంగా ఉండేటటువంటి ప్రజలు మీరు పోలీస్ స్టేషన్లలో కంప్లైంట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. సో మీ వివరాలను కూడా జాప్యంగా ఉంచుతారు పోలీసు ఉన్నతాధికారులు. సో ఎవరైనా అనుమానితులు ఏదైతే ఇల్లీగల్గా ఏమైనా ప్రోడక్ట్స్ ఇవ్వడము, ఏమైనా బాంబులు తయారు చేయడం కానీ, గన్నులు ఉండడం కానీ ఈ విధంగా మీరు గమనిస్తే మీరు ఖచ్చితంగా పోలీస్ స్టేషన్లలో కంప్లైంట్ చేయాలి అని చెప్పేసి కోరుతా ఉన్నాను. ఎందుకంటే వాళ్ళు బ్లాస్టింగ్లకు చేసేటటువంటి ఆలోచనల్లో వారు కీలకంగా వ్యవహరిస్తుంటారు టెర్రరిస్టులు. అయితే గతంలో మనం చూసినాం దిల్సుఖ్ నగర్ సాయిబాబా టెంపుల్ అయితేనేమి, అదేవిధంగా మక్కా మస్జిద్ అయితేనేమి, ఈ విధంగా బ్లాస్టింగ్లు మనము చూసినాం. సో ప్రాణాలను కాపాడేది స్థానిక ప్రజలు, మీరు కూడా ఒక బాధ్యత తీసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. మళ్ళీ హైడ్రా కూల్చివేతలు, 8 ఎకరాల భూమి స్వాధీనం. అమీన్పూర్, పటేల్గూడ, కూకట్పల్లి పరిధిలో హైడ్రా కూల్చివేతలు, అక్రమ కట్టడాలు నేలమట్టం, 8 ఎకరాల భూమి స్వాధీనం చేసుకున్నట్లు హైడ్రా ప్రకటన. FTL లోని 3 ఎకరాల్లో 25 భవనాలు, FTL buffer జోన్లలో 7 ఎకరాల ఆక్రమణ, బఫర్ జోన్లోని 4 ఎకరాలకు పైగా పక్కా భవనాలు. సో ఈ విధంగా హైడ్రా మరలా స్టార్ట్ చేసింది. సో మొన్నటి వరకు ఏదైతే వర్షాల కారణంగా మార్కింగ్స్ చేస్తూ వాళ్ళకి ఆర్డర్స్ ఇష్యూ చేస్తూ ఖాళీ చేయాలి అని చెప్పేసి హైడ్రా రిపోర్ట్లు పంపించడం లేదు. సో అయినా కానీ కొంతమంది ఖాళీ చేయకపోవడం, వాళ్ళ సామాన్లతో సహా అక్కడ కూలగొట్టే చర్యలకు పాల్పడింది హైడ్రా. సో ఈనాడు దయచేసి ఎవరైనా కష్టపడి ఈనాడు FTL లో అగ్వకు దొరుకుతుంది, బఫర్ జోన్లలో ఉన్నాయి, తక్కువకు దొరుకుతుంది అని కొనుక్కుంటే మాత్రం మీరు నష్టపోయేటటువంటి ప్రసక్తి ఉంది. కాబట్టి దయచేసి మీరు ఎక్కడైనా ప్లాట్లు కొనుక్కున్నా కానీ అక్కడ జాగా ఎట్లా ఉంది, ఎంత సెక్యూర్గా ఉంది, ఏ జోన్ లో ఈ ప్లాట్లు ఉన్నాయి, ఇల్లులు ఉన్నాయి అని చెప్పేసి ఖచ్చితంగా తెలుసుకొని కొనుక్కోవాల్సిందిగా మేము కోరుతా ఉన్నాం. హైడ్రా కూల్చివేతలు కొనసాగుతున్నాయి. కూకట్పల్లి నల్ల చెరువులోని ఆక్రమణలకు హైడ్రా సిబ్బంది కూల్చివేస్తున్నారు. చెరువు మొత్తం విస్తీర్ణం 27 ఎకరాలు కాగా దీనిలో FTL buffer zone 7 ఎకరాలు ఆక్రమణకు గురైంది. బఫర్ జోన్ లో 4 ఎకరాలకు పైగా పక్కా భవనాలు, అపార్ట్మెంట్లు నిర్మించారు. FTL లోని 3 ఎకరాల్లో 25 భవనాలు, 14 షెడ్లు ఉన్నాయి. నివాసం ఉన్న భవనాలను మినహాయించి 16 షెడ్లను హైడ్రా కూల్చివేస్తుంది. కూల్చివేతల నేపథ్యంలో అక్కడ భారీగా పోలీసులు మోహరించారు. అయితే ప్రజలు కూడా ఇబ్బంది పడుతున్నారు. దయచేసి మాకు సమయాన్ని ఇవ్వండి, మేము ఖాళీ చేస్తాం అన్నట్టుగా చెప్పినారు. కానీ ఆనాడు హైడ్రా తీసుకున్నటువంటి చర్యలు ఏవైతేనో కొంత మటుకు సమాజంలో బాధ కలిగించేటటువంటి సందర్భాలను మనం చూడొచ్చు. నిరుపేదల ఇల్లులు పోవడం కానీ, షెడ్లు పోవడం కానీ, రేకుల ఇల్లులు పోవడం కానీ, కానీ దానివల్ల ఎంతో మందికి ఇబ్బందికరంగా మారుతుంది. ఈనాడు కాల్వలు కబ్జా చేయడం వల్ల వర్షం నీళ్లు స్టాగ్నేట్ అయ్యి ఆ ఊర్లలోకి రావడం, సిటీల్లోకి రావడం, ఇళ్లలోకి, కాలనీలోకి రావడం జరుగుతుంది. కాబట్టి ఈ విధమైనటువంటి నిర్ణయం గవర్నమెంట్ తీసుకోవాల్సి వచ్చింది. దాన్ని నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే ఇంకా ఫ్యూచర్లో చాలా ఇబ్బంది పడేటటువంటి పరిస్థితులు ఉంటాయి. కాబట్టి ఈనాడు రేవంత్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయం ఎంతో మందిలో సంతోషాన్ని వ్యక్తం చేస్తుంది. కానీ అక్కడ నిరుపేదల పరిస్థితులు మాత్రం కూడా ఘోరంగా ఉన్నాయి. సో నిరుపేదల పైన కూడా దృష్టి పెట్టి వాళ్ళని ఆదుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం ప్రభుత్వాన్ని. తెలంగాణ సీఎం రిలీఫ్ ఫండ్ కు ఏపీ ఎంపీ భారీ విరాళం. వరద బాధితులకు కొనసాగుతున్న విరాళాలు. తెలంగాణ సీఎం రిలీఫ్ ఫండ్ కు ఏపీ ఎంపీ విరాళం కోటి రూపాయలు విరాళంగా ఇచ్చిన శ్రీభరత్. తెలుగు రాష్ట్రాల్లో ఇటీవల వరదల బీభత్సంగా సృష్టించిన సంగతి అందరికీ తెలిసిందే. భారీ వర్షాలు, వరదల ప్రాణ నష్టంతో పాటు భారీగా ఆస్తి పంట నష్టం కూడా సంభవించింది. ఇక వరదల కారణంగా నిరాశ్రయులైన వారెందరో ఉన్నారు. ఇలాంటి వారికి అండగా నిలుస్తున్నారు. సో ఖచ్చితంగా రాజకీయ నాయకులు ఈనాడు రైతాంగానికి, నిరుపేద ప్రజలకు అండగా ఉండాల్సిందిగా కోరుతున్నాం. ఎందుకంటే ఈనాడు భారీ వర్షాల కారణంగా వారి ఆస్తులు కొట్టుకోవడం, పంట నష్టం జరిగింది, మూగజీవాలు చనిపోయినాయి. కాబట్టి ఖచ్చితంగా రాజకీయ నాయకులు అండగా ఉండాలి. ఒక సోషల్ వెల్ఫేర్ ఆర్గనైజేషన్లు అయితేనేమి, అదేవిధంగా హెల్పింగ్ హ్యాండ్స్ ద్వారా ఈనాడు ప్రజలకి ఉన్నటువంటి నిరుపేదలకు అండగా ఉండాల్సిందిగా కోరుతా ఉన్నాం.
కన్నీరు పెట్టుకుంటున్న హైదరాబాద్లు ఖచ్చితంగా కన్నీరు పెట్టుకుంటారు. ఎందుకంటే కష్టపడి కొన్న సొమ్ము, కష్టపడి డ్యూటీలు చేసి ఎంతో కష్టపడి వాళ్ళు డబ్బును కూడబెట్టుకుని కొంటే ఈనాడు హైడ్రా కూల్చివేస్తుందంటే దాంట్లో ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. ఈనాడు తెలియకుండా తక్కువ రేట్లకి బిల్డర్లు కబ్జాలు చేసి అమ్మడం జరుగుతుంది. సో బిల్డర్ల పైన కూడా యాక్షన్ తీసుకొని గవర్నమెంట్, రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ చేసి అమ్మినారో మరి అధికారులు ఏ విధంగా పర్మిషన్స్ ఇచ్చినారు? సో ఇది ఈ కోణంలో కూడా గవర్నమెంట్ ఆలోచించాలి. ఈనాడు అన్ని చర్యలు తీసుకొని మరి ఆ కన్స్ట్రక్షన్స్ కి పర్మిషన్ ఇవ్వడం జరిగింది కాబట్టి మేము కొన్నామన్నట్టుగా కొంతమంది అక్కడ బాధితులు చెప్పడం జరుగుతుంది. రోడ్లు రావడం, ఉన్నటువంటి కరెంటు రావడం, సో ఇవన్నీ పర్మిషన్స్ తో వస్తాయి కాబట్టి మేము నమ్మి కొనడం జరిగింది. కానీ ఈనాడు హైడ్రా వచ్చి కూలగొడుతున్నారు, మా పరిస్థితి ఏందన్నట్టుగా చాలా మంది బాధపడుతున్నారు. సో అదలా ఉంటే 6 ఏళ్ల బాలికపై రేపు 16 ఏళ్ల బాలుడు దారుణం. ఇల్లందులో దారుణమైన ఘటన. మాయ మాటలు చెప్పి ఇంట్లోకి తీసుకెళ్లి లైంగిక దాడి, ముగ్గురు బాలికలను తీసుకెళ్లి ఇద్దరిపై అఘాయిత్యం, మూడో బాలిక తప్పించుకొని పారిపోయిన వైనం. సో ఇతన్ని దారుణంగా ఈ విధమైనటువంటి ఘటనలకు పాల్పడే వారిపైన దారుణంగా శిక్షించాలి. సో ఈనాడు పునరావృతం కాకుండా ఈనాడు ఎంతో మంది పైన ఈ విధంగా జరుగుతున్నాయి, కొంతమంది చెప్పుకోలేకపోతున్నారు. సో ఇటువంటి దోషులు కఠినంగా శిక్షించాలి, ఉరిశిక్ష విధించాలి. ఉన్నటువంటి వేరే వాళ్ళకి ఎగ్జాంపుల్ గా కావాలి. చేయాలంటే అఘాయిత్యాలు చేయాలంటే భయపడాలి. ఈనాడు చాలా బాధాకరమైనటువంటి విషయం మనం ఇక్కడ చూడొచ్చు. అడిగేటోడు లేక నివాసం ఉన్న ఇండ్లను కూల్చమని చెప్పారు. నా భార్య గర్భవతి, రేకుల షెడ్డులో ఉన్న నా ఇల్లును కూల్చారు, భవనాలను వదిలేశారు, పేదలంటే చులకన. సో అక్కడ కొంతమంది కూలగొడుతున్నారు, కొంతమంది కూలగొడతలేరు. సో ఈ విధంగా మరి అక్కడ ప్రజలు కూడా ఈనాడు బాధపడుతున్నారు. సో ఒకరికొక న్యాయం, ఒకరికొక న్యాయం అన్నట్టుగా ఉంది. సో దానిపైన కూడా ఇక్కడ మనకు కార్టూన్ ఇవ్వడం, హైడ్రా కూల్చివేతల్లో పక్షపాతం అన్నట్టు ఇక్కడ రావడం. సో అధికారులు మరి ఏ విధంగా అట్లా చేస్తున్నారు? ప్రజల్లో ఈనాడు ఎంతో వ్యతిరేకత హైడ్రా మీద వచ్చింది, నిరుపేదల మీద. సో దయచేసి ఆలోచించాలి. ఈనాడు అగ్రనాయకులు ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ లీడర్లే కూడా ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ ఉన్నాయి, వాళ్ళని ఎందుకు వాటిని ఎందుకు కూల్చట్లేదు? ఏదైతే కాలేజ్ ఉంది ఓవైసీది, అదేవిధంగా పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి వాళ్ళది అక్కడ ఫామ్ హౌస్ ఉంది FTL జోన్లలో, అదెందుకు కూల్చలేరు? సో ఈనాడు వాటిపైన ఆ విధంగా పక్షపాతం ఎందుకు చూపిస్తున్నారు అన్నట్టుగా ప్రజలు చెప్పడం జరిగింది. సో దానిపైన కూడా వివరణ తీసుకోవాలి. ఖచ్చితంగా కూలగొట్టాలి ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్, పార్టీలకు అతీతంగా, నాయకులకు అతీతంగా, ఉన్నటువంటి పెద్దలకు ఒకలాగా, చిన్నవారికి నిరుపేదలకు ఒకలాగా ఉండొద్దని చెప్పేసి ప్రజలు కోరుతారు. సో ఇది ప్రజలారా మనం చూస్తాను సిద్దిపేట టైమ్స్ దినపత్రికలోని మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు. నమస్తే.